భారత రాజ్యాంగంలోని article రెండు వందల నలభై మూడు ఈ గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన సంస్థలు అయిన పంచాయతీల వ్యవధి మరియు నిబంధనలను వివరిస్తుంది. దాని ముఖ్య అంశాల వివరణ ఇక్కడ ఉంది. పంచాయతీల వ్యవధి క్లాజ్ ఒకటి. ప్రస్తుతమున్న ఏదైనా చట్టం ప్రకారం దానిని త్వరగా రద్దు చేయకపోతే ప్రతి పంచాయతీ దాని మొదటి సమావేశం తేదీ నుండి ఐదేళ్ల పాటు కొనసాగుతుంది. అకాల రద్దుకు వ్యతిరేకంగా రక్షణ క్లాజ్ రెండు. క్లాజ్ ఒకటిలో పేర్కొన్న విధంగా పనిచేసే పంచాయతీని ఐదేళ్ల పదవీకాలం పూర్తయ్యేలోపు ఏ చట్టానికి దాని కాలావధిని సవరణ చేయు అధికారము లేదు. ఎన్నికల సమయపాలన క్లాజ్ మూడు. కొత్త పంచాయతీ ఏర్పాటుకు ఎన్నికలు ఈ క్రింది విధముగా పూర్తి చేయాలి. ఏ. క్లాజ్ ఒకటిలో పేర్కొన్న ఐదేళ్ల పదవీకాలం ముగిసేలోపు. బి. ఒక పంచాయతీ రద్దయిన ఆరు నెలల్లోపు. రద్దయిన పంచాయతీకి మిగిలిన పదవీకాలం ఆరు నెలల కంటే తక్కువ ఉంటే ఆ కాలానికి ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం లేదు. పునర్నిర్మించిన పంచాయతీల కాలపరిమితి క్లాజ్ నాలుగు. ఒక పంచాయతీ ఐదేళ్ల పదవీకాలం పూర్తి కాకముందే రద్దు చేయబడితే కొత్తగా ఏర్పాటైన పంచాయతీ అసలు పదవీకాలం యొక్క మిగిలిన కాలానికి మాత్రమే పనిచేస్తుంది. భారత samvidhanamu భాగము తొమ్మిది. పంచాయతీలు. article రెండు వందల నలభై మూడు ఈ పంచాయతీల కాలపరిమితి మొదలగునవి. ఒకటి. ప్రతి పంచాయతీ తత్సమయమున అమలునందున్న ఏదేని శాసనము క్రింద ముందుగా రద్దు చేయబడిననే తప్ప దాని మొదటి సమావేశమునకు నియమించిన తేదీ నుండి ఐదు సంవత్సరముల పాటు కొనసాగవలెను మరియు అంతకు మించి కొనసాగరాదు. రెండు. తత్సమయమునందు అమలునందున్న ఏదేని శాసనము యొక్క సవరణ అట్టి సవరణకు తక్షణ పూర్వము పనిచేయుచున్న ఏదేని స్థాయిలోని ఒక పంచాయతీని ఖండము ఒకటి లో నిర్దేశించిన దాని కాలావధి ముగియునంతవరకు రద్దు, విఘటన చేయు ప్రభావము కలిగియుండదు. మూడు. ఒక పంచాయతీని ఏర్పాటు చేయుటకై ఎన్నికను ఏ ఖండము ఒకటి లో నిర్దేశించిన దాని కాలావధి ముగియుటకు ముందు, బి దానిని రద్దు చేసిన తేదీ నుండి ఆరు నెలల కాలావధి ముగియుటకు ముందు పూర్తి చేయబడవలెను. అయితే రద్దు చేయబడిన పంచాయతీ కొనసాగవలసి ఉండిన మిగిలిన కాలావధి ఆరు నెలల కన్నా తక్కువ అయినచో అట్టి కాలావధికి పంచాయతీని ఏర్పాటు చేయుటకు ఈ ఖండము క్రింద ఎన్నికను జరుపవలసిన అవసరము లేదు. నాలుగు. ఒక పంచాయతీ దాని కాలావధి ముగియుటకు ముందు రద్దు చేయబడిన పిమ్మట ఏర్పాటు చేయబడిన పంచాయతీ, రద్దు చేయబడిన పంచాయతీ ఆ విధముగా రద్దు చేయబడినచో కొనసాగి ఉండడి మిగిలిన కాలావధి పాటు మాత్రమే కొనసాగవలెను.
The Constitution of India. Part nine. The Panchayats. Article two forty-three E. Duration of Panchayats, et cetera. one. Every panchayat, unless sooner dissolved under any law for the time being in force, shall continue for five years from the date appointed for its first meeting and no longer. two. No amendment of any law for the time being in force shall have the effect of causing dissolution of a panchayat at any level, which is functioning immediately before such amendment, till the expiration of its duration specified in Clause one. three. An election to constitute a panchayat shall be completed. A. Before the expiry of its duration specified in Clause one. B. Before the expiration of a period of six months from the date of its dissolution. Provided that where the remainder of the period for which the dissolved panchayat would have continued is less than six months, it shall not be necessary to hold any election under this clause for constituting the panchayat for such period. four. A panchayat constituted upon the dissolution of a panchayat before the expiration of its duration shall continue only for the remainder of the period for which the dissolved panchayat would have continued under Clause one, had it not been so dissolved. భారత రాజ్యాంగంలోని article రెండు వందల నలభై మూడు ఎఫ్ పంచాయతీలో సభ్యత్వానికి అనర్హుల గురించి తెలియజేస్తుంది. ఇది ఒక వ్యక్తిని పంచాయతీ సభ్యునిగా ఎన్నుకోకుండా అనర్హులుగా ప్రకటించే ప్రమాణాలను నిర్దేశిస్తుంది. నిబంధనల వివరణ ఎక్కడ ఉంది? నిబంధన ఒకటి. కింది షరతులలో ఒక వ్యక్తిని పంచాయతీ సభ్యునిగా ఎంపిక చేసినందుకు అనర్హుడవుతాడు. ఏ. రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు చట్టం ద్వారా అనర్హత. రాష్ట్ర శాసనసభకు ఎన్నికల ప్రయోజనాల కోసం ప్రస్తుతం అమలులో ఉన్న ఏదైనా చట్టం ద్వారా లేదా దాని ప్రకారం ఒక వ్యక్తి అనర్హుడైతే. నిబంధన ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సు వచ్చిన వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్నారనే కారణంతో మాత్రమే అనర్హులుగా ప్రకటించబడరు. ఇతర ఎన్నికలకు అనర్హత వయస్సు ఎక్కువగా ఉన్నప్పటికీ ఇరవై ఒక్క సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న వ్యక్తి అర్హులని దీని అర్థం. బి. రాష్ట్ర శాసనసభ చట్టం ద్వారా అనర్హత.
రాష్ట్ర శాసనసభ రూపొందించిన ఏదైనా చట్టం ద్వారా లేదా దాని ప్రకారం ఒక వ్యక్తి అనర్హుడైతే. నిబంధన రెండు. ఒక పంచాయతీ సభ్యుడు క్లాజ్ ఒకటి లో పేర్కొన్న ఏదైనా అనర్హతలకు లోబడి ఉన్నారా అనే విషయంలో ఏదైనా సందేహం ఉంటే, ఈ ప్రశ్న నిర్ణయం కోసం రాష్ట్ర శాసనసభకు అటువంటి అధికారానికి సూచించబడుతుంది. చట్టం ద్వారా నిర్దేశించబడుతుంది. సారాంశం. రాష్ట్ర శాసనసభ ఎన్నికల కోసం విధానాల ప్రకారం రాష్ట్ర శాసనసభచే నియమించబడిన అధికారం ద్వారా పరిష్కరించబడతాయి. భారత samvidhanamu భాగము తొమ్మిది. పంచాయతీలు. article రెండు వందల నలభై మూడు ఎఫ్. సభ్యత్వమునకు నిరర్హత. ఒకటి. ఒక వ్యక్తి ఒక పంచాయతీ సభ్యునిగా ఎంచుకొనబడుటకు మరియు సభ్యుడుగా ఉండుటకు ఈ క్రింది నిరర్హుడు అగును. ఎ. సంబంధిత శాసనమండలి ఎన్నికల నిమిత్తము తత్సమయమున అమలునందున్న ఏదేని శాసనము క్రింద ఆయన అట్లు నిరర్హుడు అయినచో. అయితే ఏ వ్యక్తికి అయినను ఇరవై ఒక్క సంవత్సరములు ఉన్నచో, ఆయన ఇరవై ఐదు సంవత్సరముల లోపు వయస్సుగల వాడన్న కారణముతో ఆయనను నిరర్హుడిని చేయరాదు. బి. రాజ్య శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనముచే లేక దాని క్రింద ఆయన నిరర్హుడు అయినచో. రెండు. ఒక పంచాయతీ సభ్యుడు ఖండము ఒకటి లో ఉదహరించిన ఏవేని నిరర్హతలకు గురి అయినాడా అను ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు, ఆ విషయమును రాజ్య శాసనమండలి శాసనము ద్వారా నిబంధించునట్టి ప్రాధికారి నిర్ణయమునకు అట్టి రీతిలో నిర్దేశించవలెను. The Constitution of India. Part nine. The Panchayats. Article two forty-three F. Disqualifications for membership. one. A person shall be disqualified for being chosen as, and for being, a member of a panchayat. A. If he is so disqualified by or under any law for the time being in force for the purposes of elections to the legislature of the state concerned. Provided that no person shall be disqualified on the ground that he is less than twenty-five years of age, if he has attained the age of twenty-one years. B. If he is so disqualified by or under any law made by the legislature of the state. two. If any question arises as to whether a member of a panchayat has become subject to any of the disqualifications mentioned in Clause one, the question shall be referred for the decision of such authority and in such manner as the legislature of a state may, by law, provide.
భారత రాజ్యాంగంలోని article రెండు వందల నలభై మూడు జి అనేది డెబ్బై మూడవ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా ఏర్పాటు చేయబడిన విస్తృత ఫ్రేమ్వర్క్లో భాగం. ఇది అధికారాలు మరియు బాధ్యతలను వికేంద్రీకరించడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని స్థానిక స్వయం ప్రభుత్వ సంస్థలైన పంచాయతీలను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. article రెండు వందల నలభై మూడు జి యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ప్రధాన నిబంధన. ఈ రాజ్యాంగంలోని నిబంధనలకు లోబడి పంచాయతీల అధికారాలు మరియు విధులు భారత రాజ్యాంగం యొక్క చట్టంలో అమలు చేయాలని ఈ నిబంధన సూచిస్తుంది. రాష్ట్ర శాసనసభ చట్టం ప్రకారం పంచాయతీలకు స్వయం ప్రభుత్వ సంస్థలుగా పనిచేయడానికి అవసరమైన అధికారాలను ఇవ్వవచ్చు. దీని అర్థం పంచాయతీలు స్థానిక స్వపరిపాలన సంస్థలుగా స్వయం ప్రతిపత్తితో పనిచేయడం కొరకు రాష్ట్ర శాసనసభలు అవసరమైన అధికారాలు మరియు అధికారాలను అందించే చట్టాలను ఆమోదించే అధికారం కలిగి ఉంటాయి. తగిన స్థాయిలో పంచాయతీలపై అధికారాలు మరియు బాధ్యతల వికేంద్రీకరణ. ఇది రాష్ట్ర ప్రభుత్వం నుండి వివిధ స్థాయిలలో గ్రామం, మధ్యంతర మరియు జిల్లా పంచాయతీలకు అధికారాల బదిలీ లేదా ప్రతినిధిని సూచిస్తుంది. నిర్దిష్ట బాధ్యతలు. ఏ. ఆర్థికాభివృద్ధి మరియు సామాజిక న్యాయం కోసం ప్రణాళికల తయారీ. పంచాయతీలు ఆర్థిక వృద్ధిని పెంపొందించడానికి మరియు వారి అధికార పరిధిలో సామాజిక న్యాయాన్ని నిర్ధారించే లక్ష్యంతో ప్రణాళికలను రూపొందించవచ్చు. పేదరిక నిర్మూలన, విద్య, ఆరోగ్యం మరియు ఇతర సామాజిక సంక్షేమ చర్యలు వంటి సమస్యలను పరిష్కరించడం ఇందులో ఉంది. బి. పదకొండవ షెడ్యూలులో జాబితా చేయబడిన అంశాలతో సహా వారికి అప్పగించబడిన ఆర్థికాభివృద్ధి మరియు సామాజిక న్యాయం కోసం పథకాల అమలు. వివిధ అభివృద్ధి పథకాలను అమలు చేయడానికి పంచాయతీ.